Hi founders, good morning. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి విషయం అనేది అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ ఫోటో చూడండి. ఈ కాలం కర్మగల వాళ్ళు ఇలా ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళ విషయం వదిలేసి వాళ్ళ గబ్బును వాళ్ళ చెత్తను వేరే వాళ్ళ మీద వేయడానికి ప్రయత్నం చేస్తారు. అది ఈ కాలం కలియుగం కాబట్టి ఆ లక్షణాలు, ఆ కర్మ లక్షణాలు అనేటివి వాళ్ళకి అలవడి ఉంటాయి. మరి కర్మ ఏంటంటే వాళ్ళు వేరే వాళ్ళ మీద వేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ మీద ఇంకొక నలుగురు వేస్తారు. అది వాస్తవం. ఇక్కడ ఏదైనా విషయం ఉంటే మన అప్డేట్స్ మనం చెప్పుకోవాలి అంతే, వేరే వాళ్ళతో అవసరం లేదు. అది ఒకవేళ తప్పు రైట్ అనేది చూసే వ్యూయర్స్ ఫౌండర్స్ నిర్ణయిస్తారు. ఓకే, అది వాళ్ళ వ్యక్తిగతం అంతే తప్ప పక్కనోళ్ళను అనే అర్హత ఈ కాలం కెపాసిటీ స్థాయి ఎవ్వరికీ ఉండదు. అది ముఖ్యంగా నేనైతే వేరే వాళ్ళ వీడియోలను కనీసం ఒక పాయింట్ కూడా నేను వినను, దానికి రెస్పాండ్ కాను. అయితే ఇప్పుడు ఎందుకు కావాల్సి వస్తూ ఉందంటే కొందరు ఫౌండర్స్ ఏదో ఈ ఛానల్ గురించి చెప్తున్నారంటే జస్ట్ దానికి రియాక్ట్ కోసమే అనమాట. ఈ మధ్య ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న వ్యక్తి ఎలాగో వింటున్నారని ఆ వీడియోల్లో 20% మంచి పాయింట్ ఉంటే దాన్ని 10 నిమిషాలు ఎక్స్చేంజ్ చేసి చెప్తున్నారు. అంటే లేనిపోని గబ్బు అనమాట. అది అవసరం లేదు ఫౌండర్స్కు. జస్ట్ ఏది అప్డేట్ చెప్పాలనో అదే అప్డేట్ చెప్పండి. ఇంకొకరి గురించి చెప్పాల్సిన అవసరం అది లేదనుకుంటా నా అభిప్రాయం ప్రకారం. ఇంకేంటంటే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ఈ మధ్య ఒక 2 రోజుల నుంచి ఒక 50 మంది కాల్ చేశారు. ఏంటంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉండారు, చూస్తున్నారు కదా అని ఏదో సెకండ్ ఛానల్ పెట్టి ఏదో ఇంకొకటి ఇంకొకటి ఏదో ప్రమోట్ చేస్తున్నారంట ఫౌండర్స్. అది అవసరం లేదు. ఎలాంటి ఇతర వ్యాపారాలు కానీ ఇంకేది అవసరం లేదు. ఎవరు చెప్పినా కూడా కంపెనీ ప్రకారం మన కంపెనీ పర్ఫెక్ట్, దగ్గరలో మనకు అన్నీ అందబోతున్నాయి. ఇంకా వేరే ఏ చెత్త బిజినెస్ ఎవరు ప్రమోట్ చేసినా దయచేసి అవసరం లేదు. ఫౌండర్స్ ముందుగానే కొంతమంది చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఇలా చేయడం చాలా తప్పు. ఇది ఎట్టుందంటే రోడ్డున ఇబ్బందిన పడేవాని కాడికి పోయి మళ్ళీ వాని బంగపోయి ఇంకొక దాంతో బలవంతంగా చేసినట్టు ఉంది. అంటే ఇల్లు కాలిపోయే దగ్గరికి వెళ్ళి అదేదో సిగరెట్ వెలిగించుకుంటారంట కదా, ఆ విధంగా అనమాట. కాబట్టి అలాంటి ఫేక్ బిజినెస్ ఏదంటే దయచేసి ఫౌండర్స్కు దూరం చేయండి. onpassive అనేది ఒక్కటి చాలు. యాక్చువల్గా వాళ్ళ వెనికిల 10 తప్పులు ఉంటాయి, కానీ అది అవన్నీ వదిలేసి వేరే వాళ్ళ పైకి ఒక చేయి చూపించడం జరుగుతుంది. అంటే బావిలో కప్పలాగా, అంటే కప్ప నాకే తెలుసు, ఈ బాయే నా ప్రపంచం, ఇంకా మిగతాది ఏది లేనే అనేది ఉద్దేశం అనమాట. కాబట్టి అవన్నీ పెట్టుకొని ఇంకా వేరే వాళ్ళ వీడియోస్ కామెంట్స్ అనవసరం. ఇంకోటి ఏంటంటే నేను ఈ విధమైన నెగిటివ్ వస్తే 2 రకాలుగా ఫీల్ అవుతా. ఒకటి పాజిటివ్, 2 నెగిటివ్. నెగిటివ్ ఏంటంటే ఎవరో ఉదయం లేచినాంచి వేరే వాళ్ళకి కడగడం అనమాట. ఇది అంటే వాళ్ళది వాళ్ళకి సరిగ్గా కడుక్కోరు, వేరే వాళ్ళది కడగడానికి ముందుకు వస్తారు. రెండవది మంచిది ఏదంటే, అబ్బా మన ఛానల్ గురించి అది మంచో చెడో ఉదయం లేస్తానే వేరే వాళ్ళకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను, నిజంగా సంతోషం అనమాట. అది చెప్పండి చెప్పండి, రోజు చెప్పండి, ఓకేనా? ఎంతకన్నా చెత్త తీసుకొని నేను వేరే వాళ్ళ మీద వేయను, కానీ వేరే వాళ్ళు ఇది ఇలా చెప్తున్నారు అని చెప్పింటే తప్ప ఇంత రెస్పాండ్ అయితే అవ్వను. ఓకే, హ్యాపీగా చెప్పుకోండి, మీ ఇష్టం వచ్చా మీ చెత్త అంతా తెచ్చి వేరే వాళ్ళదంతా వేస్తూ ఉండండి. మీ కర్మ అనేది ఇంకొక 10 మంది మీ మీద చెత్త వేస్తూ ఉండారు. 30 మంది ఏదో ఛానల్ గురించి నిన్న అడిగితే నీ రెండో ఛానల్ దాని కింద కామెంట్ల కింద అడుగుతున్నారు ఇలాంటివన్నీ మీరు వద్దు అని. మరి దానికి చెప్పండి. Hi founders, good morning. Onpassive అనేది యాష్ ముఫారే చేత స్థాపించబడిన ఒక మంచి ఏఐ సాంకేతిక సంస్థ. ఇది ఆటోమేటెడ్ సొల్యూషన్లతో వ్యాపారాలకు మంచి సాధికారకత కల్పిస్తుంది. మరి onpassive లక్షణాలు ఏంటంటే, ముఖ్యంగా ఇది ఏఐతో నడిచే ఆటోమేషన్, ఇంకా వ్యాపార ప్రక్రియ సరైన విధంగా నడిపించగలిగే ఆప్టిమైజేషన్, అదేవిధంగా పెరిగిన కెపాసిటీ, ఇంకా మెరుగైన ఉత్పాదకత, ఇంకా చాలా వాటిని పరిష్కరించే ఇంకా కొలవగలగా పరిష్కారాలు చూపుతుంది. మరి ముఖ్యంగా ఆన్పాసివ్లో ఉండే ఉత్పత్తుల గురించి తెలుసుకోవాలంటే ఓడెస్క్ అనేది AI powered virtual assistant, omail అనేది ఏఐ ఆధారిత ఈమెయిల్ మార్కెటింగ్, అదేవిధంగా ఓ వెబ్ అనేది ఏఐ ఆధారిత వెబ్సైట్ బిల్డర్, ఇంకా ఓ మార్కెటింగ్ అనేది ఏఐ ఆధారిత మార్కెటింగ్ ఆటోమేషన్, ఓ సేల్స్ అనేది ఏఐ పవర్ సేల్స్ ఎనేబుల్డ్, ఇంకా oconnect అనేది వీడియో కాలింగ్, అదేవిధంగా ఓనెట్ అనేది మన ఫేస్బుక్ లాగా సోషల్ నెట్వర్క్. ఈ విధంగా చెప్పుకుంటే చాలా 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 ఉన్నాయి. ఇంకా ప్రయోజనాలు మనకు ఇంతకుముందులాగా కార్యాచరణ ఖర్చులు అనేటి onpassive ద్వారా తగ్గుతాయి. ఇంకా మెరుగైన కస్టమర్ అనుభవం ఇందులో చాలా బాగా ఉంటుంది. పెరిగిన ఆదాయ వృద్ధి, ముఖ్యంగా ఈ కాలంలో ఒక బిజినెస్ అంటే ఎవరైనా ఆదాయానికే చూస్తారు. మరి ఆన్ ప్యాసివ్లో ఆదాయ వృద్ధి అనేది ఖచ్చితంగా పెరగడం జరిగింది. ఇంకా మెరుగైన పోటీతత్వం, డేటా ఆధారిత నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ ముఖ్యంగా ఆన్ ప్యాసివ్లో ప్రయోజనం కానున్నాయి. ఇంకా పరిశ్రమలు, ఇందులో పనిచేస్తున్న పరిశ్రమలు ఈ కామర్స్, ఆరోగ్య సంరక్షణ, ఫైనాన్షియల్ రంగం, రియల్ ఎస్టేట్, విద్య. మెయిన్గా ఈ కాలము ఈ అన్ని రంగాలతోనే ప్రపంచం దాదాపు నడుస్తూ ఉంది. మరి ఇందులో ఈ అన్నిట్లో కూడా onpassive అనేది వర్కౌట్ అయితే చేస్తూ ఉంది. ఇంకా ప్యాసివ్ కమ్యూనిటీ, వ్యవస్థాపకులు, భాగస్వాములు, అనుబంధ సంస్థలు, వినియోగదారులు, డెవలపర్లు, ఈ అందరి కమ్యూనిటీతో బలంగా ఉంది. మరి onpassive గురించి వివిధ వెబ్సైట్లలో రివ్యూలు ఒకసారి చూసుకుంటే ట్రస్ట్ పైలట్లో దాదాపు 5కు 4.5 స్టార్లు ఇవ్వడం జరిగింది. గూగుల్ రివ్యూలలో కూడా 5కు 4.5 రివ్యూ ఇచ్చారు. అదేవిధంగా 95% కస్టమర్ సంతృప్తి రేటు. ఇంకా ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయంటే దుబాయ్, UAE, అదేవిధంగా భారతదేశం, UK, Australia, Canada. ఇంకా అంటే అప్డేట్ల విషయంలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే అటు వెబ్సైట్లో కానీ, ఇటు బ్లాగ్స్లో కానీ, ఇంకా సోషల్ మీడియాలో కూడా onpassive గురించి చాలా వివరాలు అయితే అందుతూ ఉంటాయి అందరికీ. కాబట్టి onpassive అంటే ఒక మంచి అవకాశంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ ఆన్ ప్యాసివ్ను తెలుసుకొని ఇందులోకి రావడానికి ప్రయత్నం చేయండి.